తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం అండి. పట్టువిడుపు సమయాలు ఎలా ఉన్నాయి, ప్రధానంగా ద్వాదశ రాసుల వారిపైన ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పరిహారాలు ఏవి చేస్తే మంచిదంటారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాలుగా ఒక ముప్పై వేల జాతకాలకు పైగా చూసినటువంటి అనుభవం కలిగి, అలాగే రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి అండి, దాదాపుగా ఒక తొమ్మిదేళ్లు కావస్తుందేమో, అప్పటి నుంచి కూడా పితృదోష నివారణార్థం ఎన్నో పూజలు జరిపిస్తూ చాలామంది జీవితాల్లో ఒక మార్పును అందించినటువంటి గురువుగారు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ చంద్రగ్రహణం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, చంద్రగ్రహణం ఒకసారి ముందుగా ఈ సమయాలు, ఈ జాగ్రత్తలు ఒకసారి ఫస్ట్ మాట్లాడుకుందాం. తర్వాత ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం ఉందో చెప్దురు. కానీ పట్టువిడుపు సమయాలు మాట్లాడుకుంటే.
తప్పకుండానమ్మా. సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖు సెప్టెంబర్ మాసంలో ఏర్పడబోతుంది. అతి కొద్ది రోజుల్లో ఏర్పడబోతుంది.
అవును.
ఇది మనకు పాత గణిత సిద్ధాంతం ప్రకారం చూసుకుంటే శతభిష నక్షత్రం ఆఖరి పాదంలో, పూర్వభాద్ర నక్షత్రం మొదటి పాదంలో ఏర్పడుతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల్లో ఏర్పడుతుంది అని చెబుతున్నారు. అలాగే దృగ్గణితం ప్రకారం కనుక చూసుకున్నట్టయితే కేవలం పూర్వాభాద్ర నక్షత్రంలో మాత్రమే ఈ యొక్క గ్రహణం. కాబట్టి మనలో మనకు ఈ సంశయాలు ఎందుకు, అన్నిటినీ యాక్సెప్ట్ చేయగలిగితే ఏ సంకోచాలు ఉండవు, కాబట్టి అనుమానాలు కూడా ఉండవు. కాబట్టి శతభిష పూర్వాభాద్ర నక్షత్రాలు మరియు ఈ శతభిష నక్షత్రానికి అనుజన్మతారలైనటువంటి ఆరుద్ర, స్వాతి, పూర్వాభాద్రకి అనుజన్మతారలు పునర్వసు, విశాఖ వెరసి చూసుకున్నట్లయితే, అలాగే శతభిష నక్షత్రానికంటే ముందు నక్షత్రం ధనిష్ట నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం తరువాత నక్షత్రం ఉత్తరాభాద్ర. కాబట్టి టోటల్గా ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, ఆరుద్ర, పునర్వసు, స్వాతి, విశాఖ ఈ ఎనిమిది నక్షత్రాలలో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు.
ఓ
ఇది కన్ఫామ్. తరువాత రాశుల విషయానికి వచ్చేసరికి కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి మరియు మీనరాశి, కర్కాటక రాశి కనుక ఏ రాశిలో గ్రహణం అవుతుందో ఆ యొక్క రాశిని బేస్ చేసుకొని ఎవరికి ఎనిమిదవ రాశి అవుతుందో వాళ్ళు, అంటే కర్కాటక రాశికి ఎనిమిదవ అష్టమ స్థానము, ఎనిమిదవ రాశి కర్కాటక రాశి. అలాగే ఏ రాశికి అర్ధాష్టమ రాశి అవుతుందో అంటే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాశి అవుతుంది.
ఓ
కాబట్టి వెరసి ఎవరికి ఎక్కువగా ఇబ్బందులు కలిగేటువంటి రాశుల్లో ఈ గ్రహణం వస్తుంది అని అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీన రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి చాలా మటుకు సమస్యల్ని కొని తెచ్చుకొని వస్తుంది. గ్రహణ తదనంతరం కొన్ని సమస్యలు ఏర్పడతాయి. మధ్యస్థమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి ఉన్నాయమ్మా. అయితే మనము శాస్త్రం చెప్పినట్టుగా మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యస్థమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఉత్తమమైనటువంటి అధిక శుభ ఫలితాలు ఈ గ్రహణ దారభ్యత ఎవరికి కలుగుతాయి అని అంటే మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ సంబంధించినటువంటి ఉత్తమమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి.
ఓ
కాబట్టి శాస్త్రాన్ని అనుసరించి చూసుకున్నట్లయితే కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వాళ్ళకి పూర్తిగా చెడు, మిథున, సింహ, తుల, మకర రాశుల్లో జన్మించిన వాళ్ళకి మిక్స్డ్ ఫలితాలు, అలాగే మేష, వృషభ, కన్య, ధనుస్సు రాశుల్లో జన్మించిన వాళ్ళకి అత్యుత్తమమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పబడి ఉంది.
ఫలితం.
అయితే ఇక్కడే ఒక చిన్న కిటుకుందమ్మా. ఈ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకందరికీ ఒకే రకంగా ఉంటుందా చెప్పినటువంటి విధంగా? ఉదాహరణకి మేషరాశిలో జన్మించిన వాళ్ళకి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. వృశ్చిక రాశికి సంబంధించి చూసుకుందాం. వృశ్చిక రాశి చాలా మటుకు ఇబ్బందులు కలిగించే రాశి అని చెప్పారు. కానీ నాకు తెలిసి ఒక వ్యక్తికి ఈ యొక్క రెండు మూడు రోజులు అనగా గ్రహణానికంటే ముందు రెండు మూడు రోజుల ముందే వాహన యోగం ఏర్పడబోతుంది, వాహనాన్ని తీసుకోబోతున్నాడు.
అబ్బా, <laughs> అవునా?
మరి వృశ్చిక రాశికి బాగోలేదనంటే ఎక్కడ అంటే జన్మించిన లగ్నం ప్రధానం.
ప్రభావం.
అక్కడ మేష లగ్నం మనకు చెప్పినటువంటి వాటిలో మేషము చాలా యోగాన్ని కలగచేస్తుంది అన్నందుకు ఆ వ్యక్తి మేష లగ్నంలో జన్మించారు కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించినప్పటికీ కూడా శుభ ఫలితాన్ని పొందుతున్నాడు.
ఓ
అంటే వాహనం రావడం అంటే శుభమే కదమ్మా.
అవును. <laughs>
కాబట్టి ఆ విధంగా, కాబట్టి దీనికి సంబంధించినటువంటి అనగా ఇప్పటి వరకు అనేక ప్రసార మాధ్యమాలలో ఈ చెప్పినటువంటి ఇంతకుముందు చెప్పినటువంటి శుభ ఫలితాలన్నీ అద్భుతాలుగా రాశులకి, అశుభ ఫలితాలన్నీ కొన్ని రాశులకి చెప్పారు. కానీ అందులో ఇంకా చెప్పాలి అంటే రిజల్ట్స్ కనుక చూసుకుంటే మంచిగా చెప్పిన రాశుల్లో జన్మించిన వాళ్ళు కొంత ఇబ్బందులు పడక తప్పదు, బాగా ఉన్నాయి అన్న వాళ్ళకి ఇబ్బందులు తప్పవు, అస్సలు బాగోలేనటువంటి రాశుల్లో జన్మించిన వాళ్ళు కూడా గొప్ప యోగాన్ని పొందగలుగుతారు. అది ఎలా సాధ్యమండి అని అంటారా? దీనికే ప్రామాణికమైనటువంటి శాస్త్రాన్ని అనుసరించడం. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మనం చక్కగా ముందు ముందు తెలుసుకుందాం. నిజంగానే చెడ్డగా ఫలితాలు వస్తున్న రాశుల్లో వాళ్ళకి చెడు జరుగుతుందా, మంచిగా గొప్పగా రాశుల్లో ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుందా అనే విషయాల్ని కూలంకషంగా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఆశాంతం వీక్షించండి. తదనంతరం పరిహారాలు ఏం చేసుకోవాలి, వ్యక్తిగతంగా ఏం చేసుకోవాలి, దైవానుగ్రహం కోసం దైవ పరిహారాలు ఎలా చేసుకోవాలి అనే విషయాల్ని క్లుప్తంగా సవివరంగా మీకు తెలియచేయడం జరుగుతుంది.
రాసుల గురించి వివరించారండి. ఇలా లగ్నం ఖచ్చితంగా ఉండాలండి. అయితే అందరికీ ఆసక్తి ఏంటంటే మా రాశి ఎలా ఉంది, మా మీద ఏమైనా ప్రభావం ఉందా, ఏమైనా పరిహారాలు చేసుకోవాలని. రాసుల వారీగా మాట్లాడుకుందాం గురువుగారు. ముందుగా అంటే విభజించుకుంటే గనక మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, ఈ మూడు రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది, గ్రహణం అనంతరం ఎదుర్కొనేటువంటి పరిణామాలు ఏంటి, వాటి నుంచి ఎలా బయటపడాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
మనం మొట్టమొదటిగా రాశి రీత్యా మనం వద్దామమ్మా.
వెళదాం.
నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా రాశి కన్నా జన్మించిన లగ్నము ప్రధానము. కాబట్టి ఏ వ్యక్తి అయితే గుర్తుపెట్టుకుని వీక్షించేటువంటి ప్రేక్షకులు చాలా జాగ్రత్తగా వినండి. ఏ వ్యక్తి అయితే మేష లగ్నము మేష రాశిలో జన్మిస్తాడో, అలాగే కన్యా లగ్నము మేషరాశి, అలాగే వృషభ లగ్నము మేషరాశి, ధనుర్లగ్నము మేషరాశిలో జన్మిస్తాడో వాళ్ళకి చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. కారణం ఏంటంటే లగ్నం ప్రధానం ఇక్కడ. కానీ రాశి ఒకటే మేషరాశే, కానీ లగ్నాలలో ఉత్తమమైనటువంటి శుభ ఫలితాలు నిజంగా మేషరాశిలో పుట్టి జన్మించిన వాళ్ళకి కలగాలంటే ఆ వ్యక్తులు మేషలగ్నం కానీ, వృషభ లగ్నం కానీ, కన్యాలగ్నం కానీ, ధనుర్లగ్నం కానీ జన్మించి ఉండి మేషరాశి అయితే శాస్త్రం చెప్పినట్టుగా అద్భుతమైనటువంటి సంపూర్ణ యోగాన్ని పొందుతారు.
ఓ
ఎందుకంటే ఆ యొక్క సంబంధించినటువంటి గ్రహణం ఏర్పడుతున్నటువంటి రాశిలో మీనంలో ఉన్నటువంటి శని కూడా వక్రీకరించి కుంభరాశిలో ప్రవేశం చేస్తున్నటువంటి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ చెప్పిన విధంగా మేషరాశి జన్మించి ఉండి ఆ వ్యక్తి మేష, వృషభ, కన్య, ధనుర్లగ్నాల్లో గనక జన్మిస్తేనే అత్యుత్తమమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇక రెండవది మధ్యమమైనటువంటి ఫలితాలు అన్నాం కదమ్మా. ఈ మధ్యస్థమైనటువంటి ఫలితాల్లో మేషరాశిలో పుట్టినటువంటి వాళ్ళకి అద్భుతాలు అన్నారు, కానీ యాభై శాతం మాత్రమే ఫలితాలు కలుగుతాయి.
పొందుతారు.
కారణం ఏంటి? ఒక పని అనుకుంటే యాభై శాతమే అవుతుంది. కారణం ఏంటి? బాగుందన్నారు కదా అని అనుకుంటే ఇక్కడ ఎవరికి కలుగుతాయి అనంటే మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నము, మకర లగ్నంలో జన్మించిన వ్యక్తి మేషరాశిలో జన్మిస్తే ఆ వ్యక్తికి ఈ రకమైనటువంటి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి.
ఓ
కానీ మేష రాశిలో జన్మించిన వాళ్ళకి కూడా చాలామందికి ఇబ్బందులు కలగజేసే పరిస్థితులు కలుగుతాయి. అరే పలానా సిద్ధాంతి గారు, పలానా గురువు గారేమో మేషరాశికి అద్భుతంగా ఉందన్నారు, ఇప్పుడు చూసుకుంటే నా పరిస్థితి పెనమించి పొయ్యి మీద పడ్డట్టుగా అయింది అని వాపోతూ ఉంటుంటారు.
చెప్పారు.
కారణం ఏంటి అనంటే ఆ మేషరాశిలో బాగుందని చెప్పినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మేషరాశిలో జన్మించిన వ్యక్తి బాగోలేదు అని అంటే ఖచ్చితముగా కర్కాటక లగ్నము, అలాగే వృశ్చిక లగ్నము, కుంభ మీన లగ్నాల్లో జన్మించిన వాడై ఉంటాడు. కాబట్టే మేషరాశి బాగుందని చెప్పినా ఈ కర్కాటక వృశ్చిక కుంభ మీన లగ్నంలో జన్మించినటువంటి కారణం వలన వాళ్ళకి యోగము అందదు.
ఫలితం.
అలాగే వృషభ రాశికి కూడా చూసుకున్నా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించి ఉండి ఆ వ్యక్తి మేష వృషభ కన్య ధనుస్సు లగ్నంలో గనుక పుడితే అద్భుతమైన ఫలితాలు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వ్యక్తి మిథున సింహ తుల మకర లగ్నంలో జన్మించినటువంటి వ్యక్తి అయితే వృషభ రాశికి అద్భుతం అని చెప్పినా యాభై శాతం మాత్రమే ఫలితాలు. ఆ యొక్క వృషభ రాశిలో జన్మించిన వ్యక్తి కర్కాటక వృశ్చిక కుంభ మీన లగ్నాల్లో జన్మిస్తే ఎంత గొప్పగా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళని చెప్పినా వాళ్ళకి సాధా అతి సాధారణమైనటువంటి ఫలితాలే కలుగుతాయి అని చెప్పవచ్చు.
సేమ్ అంటారు.
ఇక చివరగా మిథున రాశి గనక వచ్చినట్లయితే ఈ యొక్క మిథున రాశిలో జన్మించిన వ్యక్తికి సాధారణంగా మధ్యస్థ ఫలితాలు అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది.
మిథున.
కానీ కొంతమంది మిథున రాశిలో జన్మించినటువంటి వ్యక్తికి అద్భుతమైనటువంటి యోగాలు కలుగుతాయమ్మా.
ఓ
కారణం ఏంటనంటే ఆ మిథున రాశిలో జన్మించిన వ్యక్తి మేష వృషభ కన్య ధనుర్లగ్నంలో గనక పుడితే అద్భుతము. అదే మిథున రాశిలో జన్మించినటువంటి వ్యక్తి మిథున సింహ తుల మకర లగ్నంలో గనక పుడితే మధ్యస్థమైనటువంటి ఫలితాలే పొందుతాడు.
ఓకే.
అదే మధ్యస్థంగా ఫలితాలు పొందే మిథున రాశిలో జన్మించిన వ్యక్తి అయినా కర్కాటక అలాగే వృశ్చిక కుంభ మీన లగ్నంలో జన్మించిన వ్యక్తి అయితే అతను శుభ ఫలితాలు పొందడుగాక పొందలేడు.
ఓ
దీనివలన సమస్యలు అనేటువంటివి వస్తాయమ్మా.
ఇవన్నీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. గురుగారు, మరి ప్రధానంగా సమస్యల గురించి మాట్లాడుకుంటే ఎలాంటి సమస్యలు వారు ఎదుర్కొంటారండి గ్రహణానంతరం? వారికి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి?
ప్రతి వ్యక్తికి కూడా గ్రహణ తదనంతరం ఈ యొక్క మేషరాశికి లాభస్థానంలో, వృషభ రాశికి దశమ స్థానంలో, మిథున రాశికి భాగ్యస్థానంలో. కాబట్టి ఈ మేష వృషభ మిథున రాశులలో జన్మించిన వ్యక్తులకి శుభము జరిగేటువంటి లగ్నాల్లో జన్మిస్తే శుభం గురించి చెప్పుకున్నాం.
మంచి అన్నారు.
కానీ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? శుభం జరిగేటువంటిది కాదు, కావాల్సినటువంటిది బాధలు పడేటువంటి వ్యక్తులకి ఉపశమనం ఎలా, ఎలాంటి బాధలు కలుగుతాయని చెప్పి ఇంత మేష వృషభ మిథున రాశిలో జన్మించినా కొంతమందికి కలుగుతున్నాయి అంటే ప్రధానంగా ఏంటంటే డబ్బు నష్టపోవడం, దాంపత్య విభేదాలు, మానసికమైనటువంటి అశాంతి, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనిశ్చితి, ఇబ్బందులు, ఉద్యోగాలు కోల్పోవడం కానీ, వ్యాపారం నష్టపోవడం కానీ, డబ్బులు ఇచ్చి నష్టపోవడం కానీ, ఆరోగ్య భంగము, ఏదైనా కానీ మనిషి తాను ఎప్పటి వరకు అనుకోని విధంగా చెడు జరిగేటువంటి సంఘటనలు ఈ చెప్పినటువంటి లగ్నాలలో ఉండి రాశిలో గనక పుడితే ఆ విధంగా కలుగుతుంది.
అయ్యో.
కాబట్టి తప్పకుండా ఏ సమస్యకైనా మనిషి రెండు రకాల పరిష్కారాలు చేసుకోవాలి, దైవ పరిష్కారం, మానవ పరిష్కారం. కాబట్టి ఖచ్చితంగా పరిష్కారాలు గ్రహణ తదనంతరం ప్రతి వ్యక్తి చేసుకోవాల్సిందేనమ్మా.
ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
ఇంతకుముందు చెప్పినట్టుగా దైవ పరిహారము, మానవ పరిహారం గురించి మనం చెప్పుకున్నాం.
రెండు.
అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, దెబ్బ తాకుతుందమ్మా. దెబ్బ తాకినప్పుడు శరీరానికి ఉన్నటువంటిది ఏంటి నిర్మాణము? ఆ దెబ్బని తన శరీరం తనే పూడ్చుకుంటుంది, ఏ మందు అవసరం లేదు, శరీరం చేసుకునే ప్రక్రియ అది.
అవును,
కావాలంటే ఒక నెల రోజుల వరకు పట్టవచ్చు దెబ్బ తీవ్రతను బట్టి.
అవును, సమయం
కానీ మనం ఏం చేస్తున్నాం, పరిహారం త్వరగా కావాలని డాక్టర్ని సంప్రదించి మందు వాడుతున్నాం. అంటే ముప్పై రోజుల్లో నయం అవ్వాల్సింది వారం రోజుల్లో నయం అవుతుంది.
నయం అవుతుంది,
అలాగే సమస్యలు అనేటువంటి గ్రహణ తదనంతరం దీని ప్రభావంలో ఖచ్చితంగా ప్రతి జీవితంలో ప్రతి వ్యక్తులు ఎదుర్కొన్నారమ్మా.
వస్తాయంటారు.
ఇప్పుడు మీరు మార్చి తదనంతరం గ్రహణాలు, రెండు గ్రహణాలు ఏర్పడిన తదనంతరం అందరి జీవితాల్లో ఊహించారా సాఫ్ట్వేర్ జాబులు పోతాయని?
అసలు చాలా ఎదుర్కొన్నారండి.
అన్ఎక్స్పెక్టెడ్గా వ్యాపారాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
అవును.
ఒక్కటన్నా సరిగ్గా జరుగుతుందా? ఆ గ్రహణంలో చాలామంది జీవితాలు అద్భుతంగా ఉంటాయని చెప్పారు. మరి చాలామందికి అంత అంతగా అద్భుతాలు జరగలేదే. కారణము చెప్పినటువంటి విధంగా లగ్నాలలో తేడా, జన్మించిన లగ్నాలు చూసుకోవాలి ఇక్కడ మనం. కాబట్టి ఇటువంటి వాటికి దైవ పరిహారాలు చేసుకోవాలి. దైవ పరిహారం అని అన్నప్పుడు మానవ పరిహారాలు రెండు రకాలుగా చేసుకోవాలి. ఇక్కడ దైవ పరిహారం అంటే అందరూ గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారాలు అందరూ చేసుకోలేరు. కాబట్టి మన పీఠం ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు రోజున పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి వరకు పది గంటల వరకు ఉంది కాబట్టి గ్రహణం ఉన్నటువంటి నక్షత్రం రోజునే మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఎనిమిది
ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి గ్రహణ దోష నివారణ పూజలు హోమాలు జరిపించి తదనంతరం శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల నమోదు చేసుకోవచ్చు. కేవలం నూట ఎనిమిది మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ప్రతి వ్యక్తి కూడా చేసుకోదలిచినటువంటి పరిహారాలు చెప్పాను కదమ్మా.
పరిహారం
ఆ పట్టు విడుపు సమయం మనం చెప్పుకున్నాము కదా, ఆ సమయంలో కులదేవత ఇష్టదేవత ఆరాధన మూడు గంటల పది నిమిషాల వరకు చేసుకోవాల్సిందే. తెల్లవారే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా మట్టి పాత్ర కానీ కాంస్య పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ సంపాదించుకొని, అలాగే శ్వేత వస్త్రము బ్రాహ్మడికి ఇవ్వవలసినటువంటి శ్వేత వస్త్రము, కిలంబావు బియ్యము, కిలంబావు మినుములు, అలాగే కొంత యాభై వంద గ్రాములు నల్ల నువ్వులు తీసుకుని ఒక చాటలో పెట్టి దాని తదనంతరం దానిపైన ఒక విస్తరాకు వేసి దాని మీద ఈ కాంస్య పాత్ర అనగా పెట్టి అందులో వెండి చంద్రబింబము, సూర్యబింబము, నాగబింబము మూడు బింబములు వేసి అవి మునిగిపోయేంతగా ఆజ్యం అనగా ఆవు నెయ్యి వేసి దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ చేయవచ్చు. శాస్త్రం ఆవు నెయ్యి చెప్పబడి ఉంది కాబట్టి ఆ విధంగా వేసి మీ ముఖాన్ని ఆ యొక్క బింబము దర్శించుకొని ఆ యొక్క ఆవు నేతిలో తదనంతరం బ్రాహ్మణుని పిలిపించైనా బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళైనా కానీ వెళ్ళి సంకల్ప ప్రకారముగా ఈ గ్రహణ దోష నివారణార్థం అని చెప్పి దానము గనక చేసి ఆ బ్రాహ్మణుడికి స్వయంపాక దానం కూడా చేసినట్లయితే సంపూర్ణముగా గ్రహణ దోషం అనేది తొలగిపోతుంది.
వారికి ఇచ్చాను.
అలాగే ఇది మానవులుగా చేసుకునేది. దైవానుగ్రహం కావాలి, ఇంకా మనం మంత్ర పరిహారం చేసుకోలేమన్నప్పుడు మన పీఠం ఆధ్వర్యంలో నమోదు చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ దేవాలయంలో జరిగే క్షేత్రంలోనైనా మీరు చేసుకోండి.
దీని తరువాత వచ్చేటువంటి సమస్యలు బాధించకుండా వెళ్ళిపోతాయి కదా, అప్పుడు అనుభవిస్తారు. ఇదే సమస్య వేరే వాళ్ళకి చాలా ఇబ్బంది పెట్టింది, అదే సమస్య మనల్ని బాధించలేదు అన్నప్పుడు మనం చేసుకున్న ఆ చంద్రగ్రహణ దోష పరిహారం అని గుర్తు తెచ్చుకుంటారు.
తెలుసుకుంటారు,
అది అనుభవిస్తే తప్ప తెలియదమ్మా.
తెలియదంటారు. నిజమే. ఈ పరిహారం అయితే ఖచ్చితంగా అందరూ పాటించాలండి.
చేసుకోవాలి.
చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.